శ్రీకాకుళం జిల్లా మందస మండలంలో పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష పర్యటించారు. బహాడబల్లిలోని సుపరిపాలనలో భాగంగా తొలి అడుగు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే శిరీష పాల్గొని ఇంటింటికి పర్యటించి ప్రభుత్వ సంక్షేమ పథకాల స్థానికులను వివరించారు. అనంతరం అభివృద్ధి పనులపై ఆరా తీశారు. ప్రభుత్వం అందించబోయే పథకాలను వారికి తెలిపారు. పలువురు మహిళలు చంద్రన్న పాలన బాగుందని తెలిపినట్లు ఎమ్మెల్యే సంతోషం వ్యక్తం చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం తమ ఇంటి ఆడపడుచులకు ప్రతి ఇంటిని చక్కదిద్దేందుకు కృషి చేసిన ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలిపారు.
ఇద్దరు పిల్లలకి 26,000 రూపాయలు వర్తించింది. నెక్స్ట్ దీప పథకం కింద అది కూడా వర్తించింది. ఇంకా సీసీ రోడ్లు ఇవన్నీ బాగానే ఉన్నాయి. రేషన్ ఇవన్నీ చక్కగా అందుతున్నాయి మాకు. పరిపాలన చాలా బాగుంది.
సబ్సిడీ వస్తుంది కదా. chandrababu నాయుడు గారు చెప్పింది చెప్పినట్టుగానే సంవత్సరానికి ప్రతి ఆడపిల్లకి 3 గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇస్తున్నారు. ఇప్పుడు 2 ఆల్రెడీ పడ్డాయి, మూడోది కూడా వస్తుంది. అలాగే రేపు ఆగస్టు 15వ తారీఖు నుండి మాట ఇచ్చినట్టు ప్రతి ఆడపిల్లకి మన జిల్లాలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా గవర్నమెంట్ బస్సులో మీరు ఉచితంగా ప్రయాణం చేసే అవకాశం కల్పించారు. మరి మీకు పిల్లలు ఉన్నారా? తల్లికి వందనం ఎంతమంది? ఏ క్లాస్ చదువుతున్నారు?